హాయ్ అండి, నేను మీ Hema. Welcome back to the cooking craze. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు జిగురు లేకుండా పొడి పొడిలాడేలా బెండకాయ కొబ్బరి ఫ్రై చేసుకుందాం. క్యాటరింగ్ వాళ్ళు చేసే స్టైల్లో ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి చేసేసుకుందాం.
బెండకాయ కొబ్బరి ఫ్రై చూపిస్తాను నేను చేసే పద్ధతిలో. బెండకాయలు నేను ముందుగా నైటే కోసి పెట్టుకున్నాను. నైటే కోసి పెట్టుకుంటే మనకి జిగురు అనేది రాదు. ఆయిల్ తక్కువ వేసుకొని చేసుకునే వాళ్ళకి ఇలా నైట్ కోసుకొని పెట్టుకుంటే, డైట్ చేసే వాళ్ళకి ఆయిల్ ఎక్కువ వాడరు కదా, వాళ్ళకి బాగా పనికి వస్తుంది. ఇలాగా ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకున్నాను. తర్వాత కొబ్బరి నేను ఒక చెప్ప హాఫ్ చెప్ప తీసుకొని కొబ్బరి మిక్సీ చేసాను ముక్కల కింద కోసి. ఆనియన్, చిల్లీ, వేరుశనగ గుళ్ళు, కరివేపాకు, తాలింపు, ఎండుమిర్చి ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోలోకి వచ్చేసి కొంచెమే వేసాను నేను, ఆయిల్ తక్కువ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చెనపప్పు, ఆవాలు, సాయమినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకోవాలి. తాలింపు వేగిపోవాలి. వేగిపోయిన తర్వాత కరివేపాకు, వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆనియన్, చిల్లీ. నేను చిన్న చిన్న ఆనియన్ తీసుకున్నాను. ఎక్కువ వేసుకుంటే వాళ్ళు వేసుకోవచ్చు, నేను కొంచెమే వేస్తాను. నేను ఫ్రైలో ఉల్లిపాయ ఎక్కువ వాడను. వేరుశనగ కూడా ఇప్పుడే వేసేయాలి. ఇవి బాగా వేగిపోవాలి. వేరుశనగ గుళ్ళు మనకి కొంచెం బద్ద కింద విడాలి, అది వేగిపోయినట్టు మనకి వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం బెండకాయలు, నేను కట్ చేసి నైట్ అంతా అలా ఉంచేసాను అని అన్నాను కదా, పైన నేను జల్లి లాంటిది పెడతాను, ఏమీ వాడకుండా. ఏంటంటే మనకి క్యారేజీలు టయానికి ఫాస్ట్గా అయిపోయేది. మీకు అప్పటికప్పుడు కోస్తున్నారంటే మనకి లేట్ అయ్యిద్ది. ఇది అనుకోండి జిగురు రాదు, ఫ్రై కూడా చాలా బాగుంటుంది. మనకి హోటల్స్లో కర్రీస్ పాయింట్లో చేస్తారు కదా, పొడి పొడిలాడతా ఆ టైప్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇవి వేగిపోవాలి బాగా.
ఇవి దగ్గర పడుతున్నాయి, ఇంకా కొంచెం వేగాలి. బెండకాయ మొత్తం వేగిన తర్వాతే మనం కొబ్బరి యాడ్ చేసుకోవాలి. మళ్ళీ కొబ్బరి వేగిందంటే మట్టుకు టేస్ట్ బాగోదు. కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదు మనం. అంటే ఇలా కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ వేపుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్, కారం అయ్యి యాడ్ చేసేసుకుందాము. కొంచెం పసుపు, స్పూనున్నర కారం, రుచికి సరిపడా ఉప్పు బాగా కలిపేసుకుందాం. ఉప్పు కారం బెండకాయ ముక్కలు పట్టేసుకోవాలి. బాగా పట్టించుకునే వరకు వేపుకోవాలి బాగా. ఇది బాగా వేగాలి. వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులోకి కొబ్బరి యాడ్ చేసేసుకుందాము. ఇది ఆప్షనల్, ఒకవేళ మీరు వేసుకుంటే వేసుకోండి. నేను వేసుకుంటే హోటల్ స్టైల్ నేను చూపిస్తున్నాను ఇప్పుడు. ఇది కర్రీస్ పాయింట్లో చేస్తారు కదా మనకి, ఆ పద్ధతిలో. మీ ఇంట్లో కొబ్బరి తినను అనుకున్న వాళ్ళకు బెండకాయ ఇంకొంచెం మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు అవసరం లేదు, వేగ అవసరం లేదు. కొంచెం ఒక 5 మినిట్స్, అంతకంటే ఎక్కువ వద్దు. కొబ్బరి మనకి కలర్ మారకూడదు, వేగకూడదు, మాడిపోకూడదు. అంతే, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నీ రెడీగా ఉంటే చాలా సింపుల్గా అయిపోయే వంట. ఇంకా మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటలో మళ్ళీ కలుస్తాను. Bye friends.